ఇలా 16 రోజుల తర్వాత గత 8 నెలల నుండి తిరిగి నా మీద జర్నలిస్టు మూర్తి గారి ఆధ్వర్యంలో, వాళ్ళ టీం ఆధ్వర్యంలో దాడులు ప్రారంభించడం జరిగింది. డబ్బులు ఇచ్చి నాకు వ్యతిరేకంగా జ్యోతిష్యులను, అలాగే కొంతమంది క్లయింట్ల రూపంలో ఉండే వ్యక్తులను తీసుకొచ్చి నా గురించి టీవీలో డిబేట్లు పెట్టి నా గురించి చెడు ప్రచారం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలను జర్నలిస్ట్ మూర్తి గారు చేస్తూ ఉన్నారు. సో ఎంతోమంది కష్టాల నుండి, కష్టాల బాధలను తొలగించిన నాకు చివరికి నేనే ఒక ఆత్మహత్య చేసుకునేటువంటి మానసికమైన స్థైర్యాన్ని కోల్పోయిన స్థితికి నేను వెళ్ళడం జరిగింది. సో చాలా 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 గత 8 నెలల నుంచి సుమారు 15 కేజీల బరువు తగ్గిపోవడం జరిగింది. సో ఈ అంతటికి కారణం ఒక వీడియోని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, ఆడియో వినాలని కోరుకుంటున్నాను.
నువ్వు నాకు మెసేజ్ చేశాక నేను మళ్ళీ మెసేజ్ చేశాను, like you want me to wait అది ఇది అని చెప్తే, లేదు ఇక్కడ ఇంకా లేట్ అయ్యేలా ఉంది, ఇది అలా సింపుల్గా కూర్చొని మాట్లాడుకునే మ్యాటర్ కాదు కదా, మళ్ళీ అందులో ఇంకా ఎందుకు రిస్క్ ఫోన్లో మాట్లాడడం అన్నట్టు నేనైతే మెసేజ్ పాస్ చేశాను. ఏమన్నాడంటే 5 లక్షల, సరిగ్గా విన్నావా, 50 లక్షల, 5 లక్షల, 5 కోట్ల, 5 అన్న ఫిగర్ ఒకటి, నువ్వు ఒకటే చెప్తున్నావు అంటే నేను కూడా షాక్ తిన్నాను. 5 5 అని అన్నాను, గుర్తుందా నీకు? 5 5 అని చెప్పేసి
మనం మాట్లాడుకుని
నువ్వంటున్నావు CR అని, నేనంత ఎక్స్పెక్ట్ చేయలేదు 5 CR అని. నేను బయటకు రాగానే ఏమన్నాను, అంత అయితే అఫోర్డ్ చేయలేడు అని చెప్పానా? అమర్ ఒక్కటి చెప్పనా, ఈ సోషల్ మీడియా ఈ పోస్టుల కోసం ఆ కోసం ఆయన లైఫ్ స్టైల్ ఏదో బయట పెట్టుకుంటాడు, కానీ ఆయనది ఇంటర్నల్ గా లైఫ్ స్టైల్ ఏంటో నాకు తెలుసు.
నేను ఆల్రెడీ సార్ ఫోన్ చేశా, నువ్వు మధ్యాహ్నం
ఇప్పుడు ఆయన ఎంత బ్రాండెడ్
ఆయిల్
కదా, లోపల లైఫ్ ఏంటో నాకు తెలుసు కదా. 5 కోట్లు ఎక్కడి నుండి తెచ్చిస్తాడో నేను అన్నాను అప్పుడే, నాకు తెలిసి ఇది వర్కౌట్ కాకపోవచ్చు అని చెప్పి.
అవును, అదే అంటుంది, అదైనా చెప్పేస్తే మనం వాడు చెప్పేద్దాం, ఏముంది ఇప్పుడు మనం
అది మ్యాటర్. అంటే మనం ఇంకా ఆయన నుండి మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ వినలేదు కాబట్టి నేనేమంటున్నానంటే, ఆయన ఎవరో ఉన్నారు కదా, అబ్బా, నాకు ఆయన పేరేదో నాకు రావట్లేదు, కల్లేరు రాజేష్, సారీ వాడు అంటున్నాను, సారీ. సో ఆయనకి ఈ మెసేజ్ పాస్ చేయలేమా మనము?
ఏమని?
అంటే అదే వాళ్ళ చిన్నాన్న గారు కొంచెం సీరియస్ ఉన్నారంట, తనతో ఇంకా ప్రశాంతంగా మాట్లాడలేదు.
నేను అనేది ఏంటంటే ఓకే, ఇవన్నీ ఓకే, కానీ మనము ఇది తెలియకుండా అది గెలికేసి ఇప్పుడు వదిలేసామంటే వాళ్ళు చాలా ప్రెస్టీజ్ తీసుకుంటారు. అది నేను ఇంకా గట్టిగా ఇది అవుతారు.
ఎవరు?
నా టైం వేస్ట్ చేసి నన్ను ఇది చేసి వచ్చి కూర్చొని బేరం కొట్టకుండా ఇది చేసి ఇప్పుడు మేము చేయలేము, ఏం చేసుకుంటామో చేసుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఏ చి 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 చి, లేదు లేదు, నాకు తెలుసు, నాకు అర్థమైంది ఆ పాయింట్.
నేను అందుకే అది అంటున్నా. మళ్ళీ మనం అది పాపం మన ఏదో హెల్ప్ చేయబోయి ఇంకా దాన్ని ఇరకాటంలో పెట్టలేం కదా అని నేనేమంటానంటే, ఇప్పుడు సార్ వాళ్ళంత ఇది కాదంట, వాళ్ళకంత ఇది లేదంట.
5 కోట్లు అయితే అఫోర్డ్ చేయలేడు.
మాట చెప్పడానికైనా అది నేను అనేది అదే అంటుంది. వాళ్ళంత అడుగుతున్నారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అది. నువ్వు చేయగలిగింది ఎంత నువ్వు చెప్తే.
ఇప్పుడు నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే,
అయిపోతుంది. ఆ కంఫర్ట్ జోన్ ఏంటని చెప్తే అయిపోతుంది నేను అంట.
ఇప్పుడు ఆయన 5 కోట్లు అన్నప్పుడు, అమర్ ఒక మాట నేను చెప్పనా? ఇప్పుడు అక్కడ ఆయన ఇచ్చిన ఏమంటారు, 5 కోట్లు అనే ఫిగర్ ఆయన ఇచ్చాడు. ఇప్పుడు వేణుస్వామి కూడా నన్ను నమ్మాలి కదా, 5 కోట్లు ఏ లెక్కలో అడిగారు అసలు అన్నట్టు. అంటే నేను నీకు మనలో మన మాట, నేను నీకు యాజ్ ఫ్రెండ్గా నేను నీకు చెప్తున్నాను. రేపు ఆయన కూడా నన్ను 5 కోట్లు దేనికోసం డిమాండ్ చేశారు అని అడిగితే నాకు ఎక్స్ప్లెనేషన్ లేదు ఇక్కడ. నీకు అర్థమైందా నా పాయింట్? ఆయన నా మాటని నమ్ముతాడా అనే క్వశ్చన్ మార్క్ లో నేను ఉన్నాను. ఆ ఫిగర్ వినగానే చూసావుగా నా మైండ్ అంతా బ్లాక్ అయిపోయి బయటకు రాగానే. సో ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దాము?
నేను అదే అంటుంది. ఇప్పుడు వాళ్ళు అడిగారంటే ఆయన చెప్పిన రీజన్స్ ఏంటంటే, చెప్పాడు కదా, చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి, వీటన్నిటిని ఇది చేయాలి.
ఇప్పుడు అంటే ఇందులో బిఆర్ నాయుడు గారికి, ఇందులో ప్రేమకి, రాంబాబు గారికి కదా,
అందరికీ వెళ్తుంది.
మూర్తి
అందరికీ, మూర్తి, ప్రేమ.
అబ్బో, ప్రపంచమంతా అదే అంటున్నారు.
ఉమ్మడిగా ఆయన్ని అందరు కలిసి వేణుస్వామి గారి మీద దాడి చేద్దాం అనేది వీళ్ళ ఇది ఇట్లా పెట్టుకున్నారు. అది నేను అంటుంది. అంత పెద్ద మంది అందుకని చూసావు, సో మనీ ఇవి ఉన్నాయండి, చిక్కుముళ్ళు ఉన్నాయి దీంట్లో, ఇవన్నీ తిప్పుకుంటూ రావాలి, ఇవన్నీ చేసుకుంటూ రావాలి అనేది. కానీ ఆయన ఏం చేశాడు?
మనలో మన మాట, ఇప్పుడు జస్ట్ మనలో మన మాట, 5 కోట్లు అయితే ఆయన ఆఫర్ చేయలేడు. అంటే ఆయన దగ్గర అంత లేదు. ఎందుకంటే నేను చూసాను కాబట్టి నేను నీకు పర్సనల్గా చెప్తున్నాను, ఆయన లైఫ్ స్టైల్ అంత కాదు. ఎందుకంటే నేను దగ్గర నుండి చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. ఇది కాకుండా నెక్స్ట్ ఆప్షన్ ఏముంది ఇప్పుడు? నేను ఒకవేళ ఇలా సెటిల్మెంట్ చేసుకోకపోతే?
లేదండి, నేను ఏదో 50 లక్షల కంటే ఇచ్చుకోలేను, లేదా 1 కోటి రూపాయల కంటే ఇవ్వలేను అని ఒక ఏదైనా ఒక మాట చెప్తే నేనేమంటానంటే, మనకేం వద్దు, నువ్వు వద్దు, నేను ఇవ్వను. నేను వాళ్ళకు మాట చెప్పేసాం అనుకో, వాళ్ళకి అంత ఇదే లేదంటే నేను ఆయన ఫోన్ చేయలేడంట, ఇది ఆయన రేంజ్ అయితే ఇది, దీంట్లో అయితే ఏమన్నా మీరు చేయగలుగుతారంటే కూర్చున్నామండి అని చెప్పేసి మనం స్కిప్ అయిపోతుంది. నేను అంటుంది అది. నేను అందుకే ఆయన్ని ఒక ఫైట్ చెప్పమను.
నాకు ఇదే కావాలి. అదే అంటే యా ఓకే.
అది ఎందుకంటే నువ్వు నేను నువ్వు నన్ను ఇది చేసావు, నేను నిన్ను తీసుకెళ్ళాను, నీకు క్లియర్గా నేనే దీన్ని ముందు తీసుకెళ్ళి
ఏ చీచి అసలు లేదు, అసలు ఈ విషయంలో చెప్తున్నాను కదా, అసలు నన్ను అక్కడ వరకు తీసుకెళ్ళడమే I'm very much grateful to you. నేను చెప్తున్నాను కదా.
అయ్యో, నువ్వు నీ మొహంలే, మనలో మనకి అవన్నీ ఎందుకు? నేను అసలు మనకు సంబంధం లేకపోయినా సరే నువ్వు అడిగావు అని చెప్పేసి నేను దాన్ని అప్పటికప్పుడే పంపించాను. ఏం కంప్లైంట్ ఇచ్చారు ఏంటి అవన్నీ పంపించాను నీకు. నేనే మాట్లాడి ఏమైనా సెటిల్ చేయగలుగుతామండి ఆయనతో మాట్లాడి ఇలా కాదండి సరే మీరు ఎంత ఇవ్వగలరు ఏం చేస్తారో చెప్పండి అది వాళ్ళకి చెప్తాం, వాళ్ళకి ఆ ఫిగర్ నచ్చితే ఇది అవుతారు, లేదంటే నేను అమర్ నేను నా ఫ్రెండ్ స్కిప్ అయిపోతాం, ఆ తర్వాత మీరు ఏమొస్తుందో అది ఎంత మీరు చూసుకోండి అని చెప్తే అయిపోతుంది.
అందుకే ఇన్నిసార్లు
నేను అంటే అది మనం
అవును. ఈ విషయంలో మనం అమ్మో అసలు అదే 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 నాకు కూడా అదే అదే కరెక్ట్.
ప్రవీణ్ గారికి చెప్తాం, ప్రవీణ్ గారు ఆయన కన్వే చేసుకుంటాడు. ఏమంటే ఆయన 1.5 కోటి కంటే ఇవ్వాలని అంటాడు, ₹1 కోటి కంటే ఇవ్వాలని అంటాడు, ఇదంటే పరిస్థితి అని అంటే వాళ్ళు సార్ రమ్మని వచ్చినంత ఏదో ఒకటి చేశారు రమ్మన్న ఇది అంటే కూర్చుంటారు, లేదంటే వద్దులే మనం చాలా మందికి ఇచ్చుకోవాలి ఇది చేసుకోవాలి వర్కౌట్ కాదు అంటే లైట్ తీసుకుంటారు. అది నేను అంటాను.
ఇందులో మన ఈ మూర్తి, ఇందులో మూర్తి కూడా తీసుకుంటాడంటావా పక్క?
ఖచ్చితంగా ఎప్పుడు
బ్యాచ్ వీళ్ళంతా పంచుకుంటారు కావచ్చు.
రాంబాబు 250 రూపాయలు, 300, 500 రూపాయలు ఇవి కూడా వాళ్ళు రాంబాబు తెలుసా?
అబ్బా, మరి ఇలాంటి వాళ్ళకి ఇంత పెద్ద పెద్ద అమౌంట్ చాలా ఎక్కువ కదా అమర్.
చెప్తున్నా, ఇవి కూడా వాళ్ళు వాళ్ళు ఎలా వదులుతారు? వాళ్ళకంత వాడు చెప్పే లెక్క ఏంటి, ఆయన చెప్పే లెక్క అందరికి 30, 40 ఇచ్చుకుంటూ నేను అన్ని వీటన్నిటిని ఇది చేసుకుంటూ వెళ్ళాలి.
లాస్ట్ ప్రేమ. లాస్ట్ ప్రేమ మేడం
ఛానల్ హెడ్లకి నేను చిల్లర ఇట్లాంటివి ఇస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఛానల్ హెడ్లు అంటే మళ్ళీ మరి గట్టిగా వాళ్ళకి గట్టిగా సమర్పించుకోవాలి, అవన్నీ చేయాలని చెప్పేసి ఆయన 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 దీంట్లో ఇది ఉందిలే. కానీ మనం ఎంత చేయగలం, ఎంతవరకు
ఎందుకంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే
దాంట్లో వాళ్ళు చేయగలరా లేదా అని చెప్తే అయిపోద్ది అంతే.
అంటే నేను రేపు ఆయనకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి కదా అని.
నీకు ఇస్తాను చూడు, వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళతో డీల్ చేసుకుని అప్పటికి నేను కూడా రానంటే రా మరి నువ్వు అని నువ్వు లోపలికి రమ్మంటే వచ్చి లోపలికి, అవునా కదా?
నువ్వు లేకుండా ఎలా వెళ్తావు?
నువ్వు కూడా రా, నువ్వు ఉంటే ఇది ఉంటుందంటే సరే నేను ఆడపిల్ల మొత్తం లోపల పంపించిన కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు వాళ్ళ కోట్లు వేసేద్దాం. ఆయన ఒకటి చెప్పమను, మనం జస్ట్ కన్వే చేద్దాం ఇదని. వాళ్ళు అది ఓకే అనుకుంటే ఇది అవుతారు, లేదంటే మనం జస్ట్ చెప్పగలిగాం. నువ్వు నన్ను స్క్రీన్ షాట్ ఏంటిది ఆ కంప్లైంట్ కాపీ పంపించమన్నా పంపించాను. ఆ తర్వాత ఏదో అనుకున్నా వర్కౌట్ కాదు, మనం లైట్ తీసుకున్నాం. అది నేను
అమ్మో లేదమ్మా, లేదు లేదు, ఇక్కడికి ఎండ్ చేసేద్దాం. నేను బయటకు వచ్చినప్పుడు ఏమన్నాను ఇప్పుడు?
సో అండ్ సో అండి తనే చూస్తుంది అని చెప్పేసి నేను వెళ్ళిపోదాం అనుకున్నా యాక్చువల్గా. బట్ నాకెందుకు నేను తీసుకొచ్చాను, నేను ఉండాలి పక్కన, తన పక్కన ఉంటే నేను దాన్ని అది అనేది ఏంటంటే ఇంపార్టెంట్. ఇవన్నీ మనకు వద్దు, నువ్వేది చెప్పేసి ఇది ఇవన్నీ ముసుగులో గుద్దులాటలు కదండి, మాకు వేరే ఇంట్రెస్ట్ కూడా లేవు. మీరు చెప్తే అదంతా వాళ్ళకి చెప్తాం, వాళ్ళకి నచ్చితే రమ్మంటే ఎలా వెళ్ళి కావండి, లేదంటే అవదంటే అవదని చెప్తారు అంటే నేను చెప్పేస్తాను. అంతే. ఇంతవరకు అయితే మేము తీసుకుంటామండి. ఇప్పటికే మనం కొంచెం అంటే ఎక్కువే తీసుకుని వెళ్ళాం, అంటే మనం అది ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి ఏదో సెటిల్ చేస్తాం.
అసలు నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది, ఇలా ఉంటాయా సెటిల్మెంట్స్ అంటే, వామ్మో నేను ఎక్కడికి వచ్చాను, ఏం జరుగుతుంది నా వెనకాల, నాకు అసలు.
ఇప్పుడు దానా నాగేంద్ర అని వచ్చాడు కదా ఖైరతాబాద్ ఎమ్మెల్యే.
అవునవును.
ఎమ్మెల్యేకి ఇప్పుడు చెరువులో ఏదో ఇది కట్టాడని చెప్పేసి ఇప్పుడు ఈ హైడ్రా అని చెప్పి నడుస్తుంది. ఇప్పుడు రంగనాథ్ అని చెప్పేసి కమిషనర్ ఇప్పుడు ఆ అక్రమ కట్టడాలు మొత్తం కూల్చుతున్నాడు అనమాట, వీటిలో కట్టినవన్నీ.
ఓకే.
దాంట్లో వాళ్ళిద్దరికి పెద్ద ఇష్యూ అయింది. ఇప్పుడు అది అక్కడ సెటిల్మెంట్ అవుతుంది ఇప్పుడు.
అందుకని
ఎస్సా నోనా లేదంటే స్టిల్ వెయిట్ చేద్దాం, ఇంకా ఏదైనా మాట్లాడాలని ఉంది అని మెసేజ్ చాలు నాకు.
వీడియో చూసాం కదండి. ఆ ఆడియోలో మాట్లాడింది జర్నలిస్ట్ అమర్ గారు. అతను తెలియని వాళ్ళు ఎవరు లేరు, మీరు సీనియర్ జర్నలిస్ట్ అమర్ గారు కాదు ఇది, అతను జూనియర్. మూర్తి గారి అనుచరుడు. అతను TV5, మహా టీవీ అన్నింటిలోనూ పనిచేశాడు. ఇప్పుడు ఎక్కడ చేస్తున్నాడు తెలియదు, ఛానల్లో ఉన్నాడు, జర్నలిస్ట్ అనమాట. సో ఒక జ్యోతిష్కుడికి 5 కోట్లు ఇవ్వమని మమ్మల్ని వారం రోజుల నుంచి మాకు మనశ్శాంతి లేదు. నేను డల్ అయిపోతే ఇంట్లో వాళ్ళు డల్ అయిపోతారని ఇప్పటికీ బలవంతంగా యాక్టివ్గా ఉన్నాను. ఇద్దామంటే 5 కోట్లు అంటే మాట్లాడండి. నా బంగారు, నా కూతురు బంగారు కూడా అమ్మినా దాంట్లో 5% కూడా రాదండి. ఆఖరికి సూసైడ్ కూడా చేసేసుకుందాం అనుకున్నాను. కాకపోతే సూసైడ్ చేసుకుంటే వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తారు తెలుసా? వేణుస్వామి మీద వచ్చిన ఆ వాటిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వీణ శ్రీవాణి అని వేసేస్తారు. నా చావు అలా వృధాగా పోకూడదు. ఈ వీడియో, ఈ ఆడియో బయటికి లీక్ అయిన తర్వాత మాకు ఎలాగో థ్రెట్ ఉంటుంది, వాళ్ళు మమ్మల్ని ఎలాగో చంపేస్తారు. ఆ చంపేసేదేదో వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని బయట పెట్టి ఇంకెవరు మా వల్ల ఒక ఇద్దరైనా సరే ఈ బ్లాక్ మెయిల్స్ దీంట్లోంచి, ఇది ఇండైరెక్ట్ మర్డర్ అండి, ఇండైరెక్ట్ మర్డర్ తెలుసా? 5 కోట్లు కట్టలేక పరువు కోసం చచ్చిపోతే ఎవరండి బాధ్యులు? ఎవరు బాధ్యులు? దీంట్లో నాకు విచిత్రమైన విషయం ఏంటంటే ప్రేమ గారు అంత డీసెంట్ జర్నలిస్ట్, ఒక ఆడపిల్ల అమరు చెప్తున్నాడు చూడండి, దాంట్లో ప్రేమ కూడా వాటా ఉంది. రాంబాబు గారు, టీవీ రాంబాబు గారు ప్రతిరోజు నాకు మెసేజ్ పెడతాడు, ఆయన కూడా వాటా ఉంది, ఇంకెవరెవరితో వాటాలు ఉన్నాయి అని చెప్తుంటే నా ఫ్యూజులు ఎగిరిపోయాయండి. పెట్టుకోండి, ఏమన్నా పెట్టుకోండి, మేము ఇంకా ఏమీ చెయ్యలేము, ఇది మా మరణ వాంగ్మూలం అనుకోండి, ఏమన్నా అనుకోండి. వీళ్ళు మానసికంగా కూడా వీళ్ళకి ఎన్ని ఫేక్ అకౌంట్లు ఉన్నాయో తెలియదు కానీ నేను మొన్న జర్నలిస్టుల మీద పెట్టిన వీడియో కింద ఎన్ని ఫేక్ మెసేజ్లు, ఒక 100 వాళ్ళు ఫేక్ పెడితే ఒరిజినల్ వాళ్ళైనా కొంచెం అవుతారు కదండి, వాళ్ళు కూడా పెడతారు. మెసేజ్లతో కూడా నన్ను హింసించేశారు. అసలు నేను ఎప్పుడు నా మ్యూజిక్ వరల్డ్ నుంచి బయటకు రావడం మీరు ఎప్పుడైనా చూసారా? ఎందుకు వచ్చారు అని అడుగుతున్నారు. ఇప్పుడు ఆడియో అర్థమైందా? మా దగ్గర ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి. మా మనిషి కిలారు రాజేష్ అనే వ్యక్తి జూబ్లీ హిల్స్ క్లబ్ లో పెట్టిన మీటింగ్ అది. మా దగ్గర ఇంకా సాక్ష్యాలు ఉన్నాయి. ఆయన సెక్రటరీ జూబ్లీ హిల్స్ క్లబ్ కి అక్కడ పెట్టిన మీటింగ్, అక్కడికి వెళ్ళింది నా పర్సన్. ఇంకా మా దగ్గర చాలా సాక్ష్యాలు ఉన్నాయి. అప్పటి వరకు మమ్మల్ని బతకనిస్తే మేము ఇంకా బయటపెడతాం. ఈ వీడియో చూసిన తర్వాత మాకు జర్నలిస్టులే సపోర్ట్ చేస్తారా, బ్రాహ్మణ సంఘాలే సపోర్ట్ చేస్తాయా, చదువుకున్న వాళ్ళు సపోర్ట్ చేస్తారా, పోలీసులు సపోర్ట్ చేస్తారా, లాయర్లు సపోర్ట్ చేస్తారా? మీరు దీన్ని సుమోటోగా తీసుకుని ఒక ఆడపిల్ల అనుకోండి, ఒక ఫ్యామిలీని అనుకోండి, ఇలాంటి 5 కోట్ల జ్యోతిష్యం చెప్పినందుకు 5 కోట్లు మీరు డిమాండ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే మీరు మిగిలిన వాళ్ళ దగ్గర ఎంత చేస్తున్నారు, ఎంతమందిని చంపేస్తున్నారు మీరు? మేము చచ్చిపోయినా పర్వాలేదు, ఈ కేసుని ఎవరైనా సుమోటోగా తీసుకుని మమ్మల్ని కాపాడితే మేము నెక్స్ట్ వీక్ కూడా బయట పెడతాం.
నమస్తే అందరికీ. ఈరోజు రావడానికి కారణము వీణావాణి వేణుస్వామి గారి భార్య. నువ్వు నాకన్నా చిన్నదానివి, కానీ నీకు ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, మీ ఆయన గురించి అంత బాధపడుతున్నావు కదా, ఏంది మీ ఆయన 15 కేజీ వెయిట్ తగ్గిపోయాడని చెప్పేసి, అండ్ then మీ ఆయన్ని లంచం అడుగుతున్నారని చెప్పేసి ఇన్ని బాధపడుతున్నావు కదా. మరి మీ ఆయన బాధ పెట్టిన మనుషులతో కంపేర్ చేసుకొని నీ బాధని కంపేర్ చేసుకోమ్మా. ఇప్పుడు మీ ఆయన ఏమంటున్నాడంటే యోని పూజలు చేస్తామంటున్నాడు. యోని పూజలు బాగా ఆలోచించు. నేను దానికే మొక్కుతాను, నేను దాంట్లో నుంచి వచ్చాను, ఏంది నా అమ్మ దాంట్లో నుంచే వచ్చాను కాబట్టి అది నాకు అమ్మ లాంటిది అని చెప్పి అంటున్నాడు. మరి అమ్మని పిల్లాన్ని ఒకటిగా చూస్తారమ్మా? అంటే మీ ఆయనకి బెడ్రూమ్లో నీకు అమ్మకి తేడా లేదమ్మా. నా చెల్లి అనుకొని చెప్తున్నాను, నీకు కొద్దిగైనా వాడు చేసేది మంచి అని అనిపిస్తుందా నీకు? నువ్వు సహధర్మచారివి, నేను కాదంటం లేదు. వాళ్ళలో సగం పాపాలు నీకు కూడా తగులుతాయి, అర్థమవుతుందా? జ్యోతిష్యం పేరుతో వాడు మందు తాగొచ్చునా? ఒక బాగానే చిన్న మాట చెప్తాను. ఇప్పుడు మద్యం మీద రాసి ఉంటుంది ఆరోగ్యానికి హానికరమని, గవర్నమెంట్ అమ్మేదాంట్లో పోలీసులు కొడుతున్నారు. ఎందుకంటే ప్రజలు దానికి బానిస అయిపోయారు. ఎట్లా పాపము రోజంతా కష్టపడి రెక్కల కష్టం చేసుకొని ఆ రెక్కలు పెయిన్ ఇస్తుంటే నిద్ర పట్టక ఏదో అది తాగితే నిద్రపోయేదానికి ఎంతోమంది కొంతమంది తాగుతున్నారు, బాగానే ఉంది. కానీ మీ వాడు ఏం కష్టం చేశాడని ఫుల్ బాటిల్, 2-3 బాటిళ్ళు మందు, మాంసము, దేవుడు ఎప్పుడైనా చెప్పాడా? మన వేదాల్లో ఎక్కడైనా రాసుందా?
అయినా రాస్తున్నా మరి మందు తాగేవాడిని ఎందుకు అంత చీదరిస్తున్నారు ఈ దేశమంతా కూడా నన్ను? మందు తాగేవాడిని అప్పుడు ఎంకరేజ్ చేయాలి కదా. మందు తాగుతుంది దేవుడు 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 అనాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను తాగుతున్నాను అనుకో, అప్పుడు ఏమని చెప్పాలి వీళ్ళంతా కూడా నన్ను? ఏ దేవుడు తాగుతున్నాడు, దేవుడు తాగుతున్నాడు, దేవుడు తాగుతున్నాడు అని చెప్పి ఎంకరేజ్ చేయాలా? మరి నన్ను వెధవా అని చెప్పేసి సమాజంలో తీసేస్తున్నారే, ఎందుకని అంటే తప్పని అందరికీ అనిపించింది కాబట్టే కదా. నీకు నేను చెప్పేది అర్థమవుతుందా తల్లి? ఇప్పుడు మూర్తి గారు తీసుకున్నారో తీసుకోలేదో పక్కన పెడదాం. ఇప్పుడు నీకు ముందు మాట్లాడిచ్చావే పెయిడ్ ఆర్టిస్టులు, అబ్బా ఆమె నాటకాలు వేస్తుంది, అమర్ గారు నిజమా అంతా ఇంత అని చెప్తుంది, దానికి తెలియదా? సెన్స్ లేదా దానికి? వాడికి లేదా అమర్కి? ఇప్పుడు నీకు ఈ వీడియో అమ్మిన దానికి వాళ్ళు ఎంత తీసుకుంటారు అది అర్థం చేసుకో ఫస్ట్. నువ్వు క్రియేట్ చేసావు కదా, ఇది ఎవరికి తెలియదా? అరే ఇదంతా క్రియేషన్ అని చెప్పి విన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. నీకు వేద పండితులు వచ్చి సపోర్ట్ రావాలా అంటే బ్రాహ్మణ సంఘాలు నీకు సపోర్ట్ రావాలా అంటే మీ ఆయన తాగుతునే మందు మంచిది, తినే మాంసము మంచిది అంటే బ్రాహ్మణులు కూడా మీరు మందు తాగండి మాంసం తినండి అని చెప్పి మీకు సపోర్ట్ వస్తాయి కదా. వెల్డన్ అన్న, వెల్డన్. నువ్వు నేను అనుకుంటున్నాను ఒకప్పట్లో సతీ సావిత్రి ఓకేనా ప్రతిభతలు ఉన్నారంట, వాళ్ళకు మించి నువ్వు మొగుని కోసము ఇంత త్యాగం చేస్తున్నావంటే వాళ్ళకి మించిందని నువ్వు. ఒక్కసారి నీ యొక్క బ్రెయిన్తో ఆలోచించుమా, ఎంతమంది ఉసురు పోసుకుంటాడు మీ దునపోతాడు. 15 కేజీ తగ్గినప్పుడు వెయిట్ లాస్ అయినప్పుడు ఇంకా మంచిదని బెటర్ అవ్వాలా. ఆడు సస్తాడు హార్ట్ అటాక్తో, తెలుసా నీకు? అంత ముద్దుగా దునపోతుని పెంచినట్టు పెంచుకుంటున్నావు, అర్థమవుతుందా? మూర్తి గారు తీసుకున్నారో వాడు దొల్లాడో ఈడు దొల్లాడో వీడు దొల్లాడో పక్కన పెట్టు, మనవాడు చేసింది మంచా కాదా అనేది విస్మరించు ఫస్ట్. ఎద్దులాగా దునపోతలాగా ఉన్నాడు, ఒక ఏనుగులాగా. నేను సన్నగా నేను చెప్పట్లే, బట్ నేను కష్టపడిన సొమ్ము నేను తినుకుంటున్నా. మీ వాడు జాతకాల పేరుతో మోసం చేసి ప్రజల దగ్గర డబ్బు తీసుకున్నదే సిగ్గులేదా నాన్న? ఆ బతుకన్నా చచ్చిపోవడం మేలురా. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, భూమి మీద బరువైనటువంటి వాళ్ళు ఉండబల్లే. పాపము ఆ అమ్మాయిని నిన్న మొన్న పాపము ఒక అమ్మాయిని చంపేశారు. దాని కింద కూడా చాలా స్కామ్ ఉంది, హాస్పిటల్ గురించి బయటకు పోకూడదని డాక్టర్ని. అటువంటి వాళ్ళు మీరుంటే పోయి ఉంటుంది, ఈ పందున్నా కూడా పోయి ఉంటుంది.
ఎంతమందినమ్మా, ఎంతమందిని మోసం చేశాడు మీ ఆయన? ఆయన ఏదో నంగి బొక్క మాదిరి వాడిని సపోర్ట్ చేసుకొస్తున్నావు. నీకెంత సెన్స్ లేదు నాన్న? నువ్వు చదువుకున్నావా అసలు? వీణావాణి చెప్పు తల్లి, నేను నిన్ను ఒక చెల్లిగా భావిస్తున్నాను. భారతదేశంలో ఆడవాళ్ళని పునుకోమని చెప్తారా? పునుకోమని చెప్తారా? ఇదేనా మన సంస్కృతి సంస్కారము? కామాఖ్య దేవాలయం అంటే, కామాఖ్య దేవాలయం అంటే కామం చేసుకోవాలా? అంటే ఓపెన్ సెక్స్ చేసుకోవాలా? ఎవడరా చెప్పిందా? మరి సెక్స్ బొమ్మలు చూస్తూ ఉంటే వచ్చి పోలీసులు పట్టుకుపోతున్నారు ఎందుకు? అది చెప్పమను మీ ఆయన్ని, నువ్వు చెప్పు ప్రపంచానికి. సెక్స్ బయటగా చేసుకోవచ్చు, ఓపెన్గా, ఓపెన్ హార్ట్లో డేరా వేసుకొని డేరా బావలాగా ఓపెన్ హార్ట్గా సెక్స్ చేసుకోవచ్చు. మా ఆయన చెప్పింది కరెక్టు. మందు తాగుతూ మాంసం తింటూ ఒక బ్రాహ్మణుడు బతకాలి, దేవునికి పూజ చేస్తూ బ్రాహ్మణుడు ఉండకూడదు. అప్పుడు తేడా ఏముందిరా? బ్రాహ్మణుడు అంటే ఎవరు? భగవంతునికి పూజ చేసి దాంట్లో ఉన్నటువంటి తత్ఫలితాన్ని ప్రజలకు అందించేవాడు. మీ ఆయన అట్లా అందిస్తున్నాడా? ముందు ఆపుతున్నాడా? దేవుడు కూడా ముందు ఆపుతున్నాడేమో. బాగుందిరా, సూపర్గా ఉంది, అల్టిమేట్. ఇట్టాటి నా కొడుకుల్ని స్వామి అని వస్తున్నారే వాళ్ళు ఇంకా దరిద్రులు, వాళ్ళు ఉండబట్టి మీ ఆయన ఆటలు సాగుతున్నాయిలే. ఇది మీ ఆయన తప్పేం లేదు, అర్థమవుతుందా? మీ ఆయన తప్పే లేదు, నీ తప్పు కూడా లేదు. ఎందుకంటే తప్పు చేసేవాడిని ఈ సమాజము ఇంకో రకంగా మాట్లాడుతుంది. కానీ మీ ఓడి చేసే తప్పుని ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి నీది తప్పు లేదు, ఓడిది తప్పు లేదు. దరిద్రం అంతా ఎవరిదంటే మాది, మాది. అర్థమవుతుందా? ఎందుకంటే మీలాంటి వాళ్ళని అందరూ చూస్తున్నాం కదా, మాది తప్పు. ఆ జన్మ ఎందుకురా బాబు, ఆ జన్మ ఎందుకు? సమాజానికి ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు? ఏం చెప్దాం అనుకుంటున్నారు? మూర్తి గారిని వాడిని పక్కన పెట్టిలే, మూర్తి గారు ఆ తాంబేలు గారు ఇవన్నీ వద్దు, వాళ్ళంతా వద్దు. నువ్వు ఏం చెప్దాం అనుకుంటున్నావు అంటే మీ ఆయన బంగారం, మీ ఆయన చేసేది బంగారం, మీ ఆయన బంగారు కొండ, ఆ కొండకి నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు ఆ పంది ముండకి. సూపరు సూపర్ అంతే, మామూలు సూపర్ కాదు. మందు తాగి మాంసం తిని అమ్మాయిల్ని అసభ్యకరంగా మాట్లాడేవాడు పూజారి, స్వామి. ఎందుకమ్మా జీవితం ఎందుకు? అటువంటి చేసుకున్న పెళ్ళి కామ ఉండబోలే మూసుకొనే ఏని చేసేది ఏనా? ఎట్ట పుట్టావమ్మా తల్లి భారతదేశంలో? ఛ!